Audio Jungle. Audio Jungle.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు, అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరి వాడు మన బిఎల్ఆర్.
అందరికీ అందేవాడు, అందరికీ చెందినవాడు, అందరివాడు మన బిఎల్ఆర్. గాంధీ సూక్తిని తలదాల్చి ముందుగా తానారంభించి కలిగినోళ్ళు అందరూ కూడా పేదల సేవకు ముందుకు వచ్చి,
పేదల సేవకు ముందుకు వచ్చి
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
ప్రేమను చూపాలంటాడు, అది మన బాధ్యత అంటాడు.
అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు, అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్. మార్కెట్లో మధ్యాహ్న వేళలో రైతులకు డ్రైవర్లకు కూడా ఆకలి తీర్చి అన్నదాతకే అన్నదాతగా అవుతాడు.
ఆకలి తీర్చి అన్నదాతకి అన్నదాతగా అవుతాడు.
దేశమాతకే అన్నాన్నే నైవేద్యం చేసే రైతులను పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చే,
పంటల దేవుళ్ళుగా తలచి ఆకలి మంటలు చల్లార్చి
అందరివాడు అందరిలో ఉంటాడు, అందరితో ఉంటాడు,
అందరూ నా వాళ్ళంటాడు బిఎల్ఆర్.
ఒకటా రెండా ఎన్నెన్నో మెడికల్ క్యాంపులు పెట్టాడు. కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
కంటి చికిత్సలు చేయించి కళ్ళద్దాలను ఇచ్చాడు.
జయ హో రఘువీరా, జయ హో జయ రఘువీరా, జయ హో జయ హో జయ హో రఘువీరా, జయ హో జయ రఘువీరా, జానారెడ్డి కుమార, ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరుకున్న యంగ్ లీడర్, కోరుకున్న యంగ్ లీడర్, కోరుకున్న యంగ్ లీడర్. ఢిల్లీ పార్లమెంటులోన నల్లగొండ గుండె ధ్వని వినిపించాలంటున్నది మన కాంగ్రెస్ విజయ భేరి.
మన కాంగ్రెస్ విజయ భేరి.
జై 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 గుర్తు అభయం అభయం. నల్లగొండలో నవోదయం, ప్రతి గుండెలో యువోదయం. పిడికిలిలో ఉడుకు రక్తము పొంగే యువనేత, కాంగ్రెస్ ఒకటే మార్చగలదు నిరుద్యోగ తలరాత.
పిడికిలిలో ఉడుకు రక్తము పొంగే యువనేత, కాంగ్రెస్ ఒకటే మార్చగలదు నిరుద్యోగ తలరాత.
ఉంది నీకు డేరింగ్ సీఎం రేవంత్ అన్న చేయూత, సోనియమ్మ రాహుల్ గాంధీ ఖార్గే దీవెన ఉంది,
ఖార్గే దీవెన ఉంది.
మచ్చలేని మచ్చలేని జానారెడ్డి రాజనీతి నీలో ఉంది. తెలంగాణ మట్టిలోని పౌరుషమై అడుగువై పార్లమెంటు పట్టికలో ఎంపిక సంతకం చెయ్యి. చెయ్ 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 గుర్తు అభయం అభయం. నల్లగొండలో నవోదయం, ప్రతి గుండెలో యువోదయం. జయ హో జయ రఘువీరా,
జయ హో జయ హో జయ హో రఘువీరా,
జయ హో జయ రఘువీరా, జానారెడ్డి కుమార, ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరుకున్న యంగ్ లీడర్. నాగార్జున సాగర్ కోదాడ మిర్యాలగూడ, కాంగ్రెస్ కే జై అన్నది సకల జనం కూడా.
నాగార్జున సాగర్ కోదాడ మిర్యాలగూడ కాంగ్రెస్ కే జై అన్నది సకల జనం కూడా.
హుజూరు నగరు దేవరకొండ సూర్యపేట హంగుమని మ్రోగుతుంది కాంగ్రెస్ పార్టీ మాట. నాడు కాదు నేడు కూడా నల్లగొండ జిల్లా పల్లె మండల్ టౌను కాంగ్రెస్ పార్టీ ఖిల్లా. ఇందిరమ్మ రాజీవులు ఇచ్చిన ప్రాణాల గుర్తు. జై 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 గుర్తు అభయం. అభయం. నల్లగొండలో నవోదయం, ప్రతి గుండెలో యువోదయం. జయ హో జయ రఘువీరా,
జయ హో జయ హో జయ హో రఘువీరా,
జయ హో జయ రఘువీరా, జానారెడ్డి కుమార, ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరుకున్న యంగ్ లీడర్. దేశంలో ఖాళీ ఉన్న ముప్పై లక్షల జాబులు ఇప్పించే దమ్ములున్న పార్టీ కాంగ్రెస్ ఒక్కటే.
దేశంలో ఖాళీ ఉన్న ముప్పై లక్షల జాబులు ఇప్పించే దమ్ములున్న పార్టీ కాంగ్రెస్ ఒకటే.
నిరుద్యోగ యువకులకు అప్రెంటిస్ చేయించి యంగ్ ఇండియా మేధస్సును జాతికి అంకితం చేసే ఏకైక పార్టీ ఈ దేశంలో కాంగ్రెస్ ఒకటే. రకరకాల సంస్కృతుల ఇండియా ఉపఖండంలో భారత్ కో జోడో అనే లీడర్ రాహుల్ ఒకడే. జై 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 గుర్తు అభయం. అభయం. నల్లగొండలో నవోదయం, ప్రతి గుండెలో యువోదయం. జయ హో జయ రఘువీరా,
జయ హో జయ హో జయ హో రఘువీరా,
జయ హో జయ రఘువీరా, జానారెడ్డి కుమార, ఎమ్మెల్యే బిఎల్ఆర్ కోరుకున్న యంగ్ లీడర్.
ధన్యవాదాలు. ఎండ ఎక్కువ ఉంది కాబట్టి ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడతారు, అభ్యర్థి రంగన్న గారు ఇద్దరు మాట్లాడతారు కాబట్టి మీరు అందరూ సహకరించాల్సిందిగా. అదేవిధంగా ఇప్పుడు ఎర్ర జెండా మూడు రంగుల జెండా రెండు కలిసినాయి కాబట్టి మనం సిపిఐ సిపిఎం మూడు కలిసినాయి కాబట్టి ఈ మిర్యాలగూడలో మనకు లక్ష మెజారిటీ తగ్గకూడదు. మన బిఎల్ఆర్ గారికి యాభై ఆరు వేలు వచ్చింది, ఇప్పుడు కమస్కం లక్ష రావాలని చెప్పి అందరూ అనుకుంటా ఉన్నాం. కాబట్టి దయచేసి మిత్రులారా అందరూ కూడా రేపు పదమూడు నాడు హస్తం గుర్తు మీద ఓటేసి మీద గెలిపించాలని కోరుకుంటూ ముగిస్తా ఉన్నా. తర్వాత అన్న మిత్రులు మా అభ్యర్థి పెద్దలు గౌరవనీయులు కాంగ్రెస్ అభ్యర్థి జానారెడ్డి గారి అబ్బాయి మా రఘువీర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
ఎన్నికల ముగింపు ర్యాలీలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ జెండా మోసిన కార్యకర్తకు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థినైన ఇండియా కూటమి బలపరిచిన అభ్యర్థినైన నాకు మద్దతు తెలుపుతూ ఇన్ని రోజులు ప్రచారం చేసినటువంటి సిపిఐ, సిపిఎం నాయకులకు, కార్యకర్తలకు, అలాగే ఈ రోజు ఈ ముగింపు ర్యాలీలో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తకు చేతులు జోడించి నమస్కరించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇన్ని రోజులు బ్రహ్మాండమైన ప్రచారం చేసుకున్నాం మనం. కమ్యూనిస్టు సోదరులు కూడా, మాకు నాయకులు కూడా మాతో కలిసి వచ్చారు. ప్రతి ఒక్కరు కూడా ఇండియా కూటమిలో భాగంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైనా నాకు ఇంత ఉత్సాహంగా ఇన్ని రోజులు ప్రచారంలో పాల్గొన్నందుకు నేను నిజంగా మీకు రుణపడి ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలకు, ఇక్కడ లేనటువంటి కార్యకర్తలకు కూడా ఒక మాట ఇస్తున్నా, రేపు ఎన్నికలల్లా మీ అందరి కృషి వల్ల తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థినైన నేను మంచి మెజార్టీతో తప్పకుండా మనం అందరం విజయం సాధించబోతున్నాం. ఈ సందర్భంగా ఒకటి చెప్తా, ఇక్కడ ఉన్న కమ్యూనిస్టు సోదరులకు కానీ మన కాంగ్రెస్ నాయకులకు కానీ, రేపు నేను కూడా ఎంపీగా ఎన్నికైన తర్వాత ఆల్రెడీ మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మంచి మెజార్టీతో గెలుపొందిన మన ఏడుగురు అంటే దామోదర్ రెడ్డి గారు ఒకరు గెలవలేదు, కానీ ఏడు నియోజకవర్గాల నుంచి ఉన్న ప్రతి ఒక్క నాయకునితోని చేతిలో చేయేసి ఈ ప్రాంత అభివృద్ధికి, ఈ జిల్లా అభివృద్ధికి ముందుకు నడుస్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ ఎలక్షన్లల్లా నా గెలుపు కోసం ఎంతో కృషి చేసిన ఉభయ కమ్యూనిస్టు పార్టీల నాయకుల్ని, వాళ్ళ కార్యకర్తల్ని, వాళ్ళ ఓటర్లను కూడా మనం ముందు ముందు పరిపాలనలో కలిసి మనం వాళ్ళతోని కలిసి ముందుకు సాగాల్సి ఉంటది. మీరందరూ గుర్తుపెట్టుకోండి కాంగ్రెస్ కార్యకర్తలారా, ప్రతి ఒక్క దాంట్లో అభివృద్ధిలో కానీ, అభివృద్ధి పనుల్లో కానీ, ప్రజల్లో మనం మమేకమైన దాంట్లో వాళ్ళని కూడా భాగస్వాములు చేసుకుందాం. మీరు అది తప్పకుండా గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇంకొకటి, ఈ రోజు సాయంత్రం ఐదింటికి ప్రచారం ముగుస్తుంది. రేపు ఒక రోజు డోర్ టు డోర్ కార్యక్రమాలు చేసుకోవచ్చు. అందరు కూడా ఎండలు కూడా తగ్గినాయి. అందరు కూడా ప్రతి ఒక్కరు రేపు కూడా మీ మీ బూత్లల్లా, మీ మీ వార్డులల్లా డోర్ టు డోర్ కార్యక్రమాలు ప్రతి ఒక్కరికి ఓటర్కి హస్తం గుర్తు మీద ఓటేయాలనే విషయాన్ని గట్టిగా చేరవేసి, అంతేకాదు ఎల్లుండి ఓటింగ్ ఉంది, పదమూడో తారీఖు జరిగే ఓటింగ్ రోజు మాత్రం మంచిగా ఓటేటట్టు రేపు ఎల్లుండి ఈ ఎండల బాధ పోయింది, వర్షాల బాధ వచ్చేటట్టుంది. ఇవాళనే ప్రకటించింది వాతావరణ శాఖ, రేపు ఎల్లుండి భారీ వర్షాలు ఉండొచ్చు తెలంగాణలో అని ప్రకటించారు. భారీ వర్షాలు ఉండని, అతి ఎండలుండని, ఏదున్నా కానీ మన కాంగ్రెస్ పార్టీ ఓటింగ్ అయిపోయే వరకు ఎల్లుండి సాయంత్రం ఆరింటి వరకు ఎక్స్టెండ్ చేసిండ్రు. అప్పటి వరకు కూడా మనం ఎట్టి పరిస్థితుల్లో రెస్ట్ తీసుకోకుండా మంచి మెజార్టీతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు పడేటట్టు ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలందరూ చూడాలని చేతులు జోడించి మన మీ అందరికీ మనవి. అలాగే మనం ఓటింగ్ పర్సంటేజ్ ఎనభై పర్సెంట్ దాటేటట్టు చూసుకోవాలి. అంత దాటాలంటే వీళ్ళందరూ చెప్పే మెజార్టీ మనకు పార్టీకి రావాలంటే అందరం కూడా ఓటింగ్ పర్సంటేజ్ చేసుకోవాలి. మీరందరూ కూడా ఎల్లుండి వరకు మీకు మీకు వాయిస్ మెసేజ్లలో మళ్ళా నేను చెప్తాను. కానీ ఎల్లుండి ప్రతి కార్యకర్త దీన్ని బాధ్యత తీసుకొని ప్లీజ్ ఓటు చేయించండి. ధన్యవాదాలు.
సోదరులారా, కాంగ్రెస్ పార్టీ నాయకులు, సిపిఐ సిపిఎం పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మనకు ఎన్నికలు అనేటువంటి రేపు లేదు ఎల్లుండే పోలింగ్ జరగబోతా ఉంది. ఈ రోజుతో ఎన్నికల ప్రచారం కూడా ముగుస్తుంది కాబట్టి ఇప్పుడు జరగబోయేటువంటి ఎన్నికలు ఆషామాష ఎన్నికలు కావు, చాలా ముఖ్యమైనటువంటి ఎన్నికలు అనేటువంటిది అందరం కూడా గమనించాలి. దేశంలో ఇవాళ స్వాతంత్ర ఉద్యమంలో కూడా కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన వాళ్ళే అనేక త్యాగాలు చేశారు. స్వాతంత్ర ఉద్యమంలో ప్రాణాలు త్యాగం చేశారు. బ్రిటిష్ వాళ్ళని తరిమి కొట్టినటువంటి స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నది ఎవరు? కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు, కార్యకర్తలే తప్ప మరొకటి కాదు. కాబట్టి దేశ స్వాతంత్రం కొరకు కానీ, రాజ్యాంగాన్ని నిర్మాణం చేయటంలో కానీ, రాజ్యాంగాన్ని కాపాడే విషయంలో కానీ, ప్రజాస్వామ్యాన్ని కాపాడేటువంటి విషయంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు ఈ దేశం సమైక్యంగా ఉండాలి, ఈ రాజ్యాంగం మన అందరి మన దేశం మన దేశాన్ని ఇప్పటి వరకు పరిపాలిస్తున్నటువంటి మోడీ పది సంవత్సరాల కాలం నుండి బీజేపీ అధికారం నుండి మోడీ నాయకత్వంలో ఈ దేశాన్ని మొత్తం కూడా ధ్వంసం చేస్తా ఉన్నాడు. దేశ సంపదను మొత్తం కూడా కొల్లగొట్టి నూటికి ఎనభై తొంభై శాతం మంది శ్రమించి కూడబెట్టిన సంపద మొత్తం కొల్లగొట్టి ఇవాళ బంగారు పల్లెంలో పెట్టి మన నలుగురు ఐదుగురు బడా కార్పొరేట్ చేతిలో పెట్టడం అనేది జరుగుతూ ఉన్నది. పన్నులు, అప్పుల మీద అప్పులు, ఉన్న ఆస్తులు అమ్మేయటం.
దీని కొరకేనా ఈ బీజేపీని మోడీని దేశ ప్రజలు ఎన్నుకున్నది అని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అంతేకాకుండా హిందువుల మధ్య ముస్లింల మధ్య తగాదాలు సృష్టించడం జరుగుతుంది. వేరే వాళ్ళకి ఇస్తానండి. నీకు దమ్ము ధైర్యం ఉంటే అదానీ అంబానీ దగ్గర ఉన్న ఆస్తులు మొత్తం బయటకు తీసి పంచవయా, ఉన్న వాళ్ళ దగ్గర నుంచి ఆస్తులన్నీ తీసి పంచు. అది చేత కాదు, పేదవాని పొట్టగొట్టి ఇంకో పేదవానికి ఇస్తాడట. ఒక సామాజిక వర్గానికి అన్యాయం చేసి ఇంకొక సామాజిక వర్గానికి ఇస్తామంటే ధరలు ఎట్లా తగ్గించాలి, ప్రజలందరూ ఐక్యంగా ఎట్లా ఉండాలి, దేశం దేశం సమైక్యంగా ఉండాలి అనేటువంటి సోయి ఏ మాత్రం కూడా వాళ్ళకు లేదు. ఎంతసేపు ఏ విధంగా ప్రజల మధ్య చిచ్చు పెడదాం, ప్రజల ఆస్తులు మొత్తం దోచి కొద్ది మంది చేతుల్లో పెడదాం అనేటువంటి ఆలోచనతోటి దుర్మార్గమైనటువంటి పరిపాలన ఈ పది సంవత్సరాల కాలం నుండి మోడీ సాగించడం అనేది జరిగింది. అందుకే మీరు ఆ రకమైనటువంటి ప్రయత్నం చేయండి. మా కార్యకర్తలందరికీ కూడా గట్టిగా ఆదేశాలు ఇచ్చాం, అందరూ పనిచేస్తా ఉన్నారు కాబట్టి అత్యధిక మెజార్టీ తోటి మనం రఘువీరారెడ్డి గారిని మరి హస్తం గుర్తుపై నోటేసి గెలిపించాలని పేరు పేరున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ నమస్కారాలు.
Thank you.
మరి అటువంటి స్థానంలో రేపు నిన్న జరిగినటువంటి ఎమ్మెల్యే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మనకు వచ్చినటువంటి లక్ష్మారెడ్డి గారికి వచ్చినటువంటి మెజారిటీతో పాటు కమ్యూనిస్టు ఓట్లు కూడా కలిస్తే లక్ష మెజారిటీ రావడం పెద్ద విషయం కాదు. కాబట్టి మనం అందరం రేపు జరిగేటటువంటి పదమూడో తారీఖు ఎన్నికల్లో అత్యధికమైనటువంటి మెజారిటీ నియోజకవర్గంలోనే రావాలి. దేశంలోనే అత్యధికమైనటువంటి మెజారిటీ తోటి పార్లమెంట్ అభ్యర్థి గెలవాలి. రానున్నటువంటి రోజుల్లో మిర్యాలగూడ నియోజకవర్గం అభివృద్ధిలో ముందు ఉండాలంటే కాంగ్రెస్ పార్టీ గెలవాలి. రఘువీర్ రెడ్డి గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించాల్సినటువంటి అవసరం ఉన్నదని తెలియజేసుకుంటూ.
ఐక్యత వర్ధిల్లాలి. అలాగే మనందరం కలిసి రేపు అంటే ఎల్లుండి ఓటింగ్ దగ్గరుండి అందరం కలిసిమెలిసి ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా అందరం కలిసిమెలిసి పనిచేసి ఎనభై శాతం ఓటింగ్ ఎనభై శాతం ఓటింగ్ వచ్చే విధంగా మనందరం కలిసిమెలిసి పనిచేయాలి. అలాగే ప్రభుత్వం ఇచ్చిన హామీల మేరకు రైతు బంధు అందరికీ పడ్డది. రేపు ఆగస్టు పదిహేనో తారీఖు నాడు రైతు రుణమాఫీ కూడా రెండు లక్షల రూపాయలు ఏకగ్ర ఏకాగ్రహమే వేస్తారని మనవి చేస్తూ, అలాగే మనం చేస్తున్న కార్యక్రమాలన్నీ ప్రతి పేద కుటుంబానికి చేరాలని ప్రభుత్వ లక్ష్యంతో ఉన్నది. ఎవరు ఎలాంటి ఇబ్బంది పడకుండా, ఎవరు ఎలాంటి అభిప్రాయాలు పెట్టుకోకుండా మనందరం కలిసి మెలిసి పనిచేసి ఈ వచ్చే ప్రభుత్వ పథకాలన్నీ గ్యారంటీగా పేదవారికి చేరే విధంగా పనిచేద్దాం. రేపు ఎల్లుండి రఘువీర్ రెడ్డి గారికి ఉదయం పొద్దున్న ఏడు గంటలకి మూడో నెంబర్ పైన మూడో నెంబర్ పైన హస్తం గుర్తు కనుక బటన్ నొక్కితే అది ఎక్కడ అవపడాలా? ఢిల్లీలో అవపడాలా?
Audio Jungle. Audio Jungle.